సామాజిక సాధికార బస్సు యాత్ర గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత anantapur జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుతూ రేపు జరగబోయే ఈ బహిరంగ సభను anantapur ప్రజలందరూ భాగస్వాములై జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముస్లింల జీవితాల్లో ఏ విధంగా మార్పు జరిగిందో అందరికీ తెలుసు. గతంలో కేవలం ముస్లిం మైనార్టీలు అంటే ఓటు బ్యాంకుకు మాత్రమే వాడుకున్న ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క విషయంలో కూడా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ముస్లిం మైనార్టీలకి స్థానం కల్పించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో రావాలంటే దాంట్లో ముస్లిం సమాజం కూడా ఖచ్చితంగా తమ పాత్రను తాము పోషించాల్సిన అవసరం కూడా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ముస్లిం మైనార్టీల భవిష్యత్తు, వాళ్ళ జీవితాలే మారతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా anantapur శాసనసభ్యులు గతంలో గత 30 సంవత్సరాలుగా లెక్కేసుకున్నా కూడా ఎన్నడూ లేని విధంగా ఈ రోజు anantapur లో ఇంత పెద్ద ఎత్తున ముస్లింలకి సపోర్టుగా ఉన్న నాయకుడు మన అనంత వెంకటరామరెడ్డి గారు. ఈ రోజు anantapur నగరపాలక సంస్థలో 10 మంది కార్పొరేటర్లు ఉన్నారు అంటే అది అనంత వెంకటరామరెడ్డి గారికి వచ్చిన ఆలోచన. గతంలో ఇదే కార్పొరేషన్ 2 టర్మ్లు వేరే వాళ్ళు ఉన్నారు, వేరే ప్రభుత్వాల టర్మ్లో కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్స్ ఉన్నారు. కానీ ముస్లింలను గుర్తించి ముస్లింలకు సముచిత స్థానం కల్పించిన నాయకుడు మన అనంత వెంకటరామరెడ్డి గారు.
అందరూ బాగుండాలి అనే ఆలోచనతోటి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఆర్థికంగా అదేవిధంగా సామాజికంగా ఒక గుర్తింపు ఉండాలి, వారు కూడా సమాజంలో భాగమే అనే ఉద్దేశంతో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ అని చెప్పిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఈవేళ చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఎన్ని పదవులు ఇచ్చారో, అదేవిధంగా మహిళలకి ఎన్ని పదవులు ఇచ్చారో అనేది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక సాధికార బస్సు యాత్ర అనే కార్యక్రమం ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఇంకా గౌరవం దక్కాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పలు చోట్ల ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర అనేది జరగాలనే సహృదయంతో రేపు anantapur నగరంలో బస్సు యాత్ర జరగబోతోంది. అందులో భాగంగా anantapur నగరంలో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే కాకుండా ప్రతి ఒక్కళ్ళు రేపు జరగబోయే బస్సు యాత్రలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మరి ఈ బస్సు యాత్ర ఎందుకు జయప్రదం చేయాలా అని ప్రశ్నించుకుంటే రాష్ట్రంలో ఎన్ని పదవులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చారు, అదేవిధంగా అనంతపురం నగరంలో గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఎన్ని పదవులు ఇచ్చారు, ఇందాక మిత్రులు చెప్పినట్టు కేబినెట్ పదవులు అయితే ఏమి, నగర మేయరు, అదేవిధంగా కార్పొరేటర్లు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం నగరానికి ఉర్దూ అకాడమీ చైర్మన్, మరి అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్, అదేవిధంగా చాలా పదవులు. ఇంతకు మునుపు ఎప్పుడే కానీ అనంతపురం నగరంలో ఇన్ని పదవులు మైనార్టీ ముస్లింలకు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి అందులో భాగంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 5గురికి ఎమ్మెల్యే టికెట్లు మైనార్టీలకు ఇస్తే అందులో ఒకటి ఓడిపోతే ఆయనకు కానీ మరి చట్టసభల్లో ఉండాలనే ఉద్దేశంతో ఇక్బాల్ గారికి ఎమ్మెల్సీ తీసుకొని మరి చట్టసభల్లో అవకాశం కల్పించడం జరిగింది.